విడాకులు నడుస్తున్నప్పుడు భార్య భర్త దగ్గరికి నుంచి మెయింటెనెన్స్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ మెయింటెనెన్స్లో భాగంగా ఏంటంటే భర్త ఒక జీతం కావచ్చు, సంపాదన కావచ్చు, ఇందులో నుంచి 40 నుంచి 50% ఆఫ్ ఇవ్వాలని చెప్పి కూడా ఒక రూల్ అయితే ఉంది అని చెప్పి మనం వింటూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్టు, అసలు ఇస్తారా? సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా జరుగుతుంది, దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. సో వీటి గురించి మనతో చెప్పడానికి మనతో ఉన్నారు advocate nageshwar rao pujari గారు. సో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's start. Hi sir, నమస్తే.
నమస్తే
సార్. ఇప్పుడు మరి భార్య విడాకులకు అప్లై చేసినప్పుడు భర్త దగ్గర నుంచి 40 నుంచి 50% ఆఫ్ జీతం కావచ్చు, సంపాదన కావచ్చు, సో తను అడుగుతూ ఉంటారు మెయింటెనెన్స్ కింద. ఇది అంతవరకు ఇవ్వాల్సి ఉంటుందా? అసలు ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది?
ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు మెయింటెనెన్స్ అనేది వచ్చినప్పుడు భారతదేశంలో మనకు ఎక్కడా కూడా మీకు మెయింటెనెన్స్ అనేది ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి అనేది ఏ చట్టంలో కూడా రాసలేదు.
అవునా? ఓకే.
ఏ చట్టంలో కూడా రాసలేదు. మనకు అందరూ ఏమంటుంటారు అంటే ఏంటంటే ఏదైనా గొడవ అయినప్పుడు, భార్యాభర్తల మధ్యలో గొడవ అయినప్పుడు కానీ, లేదా డైవర్స్ ప్రొసీడింగ్స్ పెండింగ్ ఉన్నప్పుడు కానీ, భార్య మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఏం చెప్తుంటారు అంటే నీ జీతంలో సగం వస్తుంది నాకు, లేకపోతే నీ సంపాదనలో సగం వస్తుంది కానీ అంటుంటారు.
ఓకే. అయితే ఇందులో వాస్తవం లేదంటారు.
వాస్తవం లేదు. తర్వాత రెండోది ఏంటంటే అబ్బాయిలు కూడా అడుగుతుంటారు మమ్మల్ని వచ్చి, ఏమని, సార్ నా జీతంలో 50% పోద్దంట కదా సార్, నా జీతంలో 40% పోద్దంట కదా సార్ అని వీళ్ళు కూడా అడుగుతుంటారు.
ఓకే. ఇది రిటర్న్లో. ఓకే.
ఓకే, ఎక్కడా కూడా ఏ చట్టంలో కూడా మెయింటెనెన్స్ ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి అనేది ఎక్కడ కూడా రాసలేదు.
ఓకే. సో
ఓకే, చట్టాలు ఎక్కడా రాసలేదు. అది జనాలు వాళ్ళు అనుకోవడం తప్ప. మెయింటెనెన్స్ ఇవ్వాలా వద్దా, ఇస్తే ఎంత ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి అంటానికి సపరేట్ పారామీటర్స్ ఉన్నాయి దానికి.
ఓకే.
ఒక్కొక్క దానికి పారామీటర్స్ ఉంటాయి.
అవునా? చెప్పండి సార్.
సో ఎప్పుడైనా కూడా ఏంది అంటే ఏంటంటే మెయింటెనెన్స్ అనేది unable to maintain her self, అంటే భార్య తనను తాను పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు తన భర్త నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు ఉంటుంది.
ఓకే. Okay.
At the same time పిల్లలు కూడా. సో ఎప్పుడైతే భార్య మెయింటెనెన్స్ అప్లై చేస్తుందో, చేసినప్పుడు ఆమె ఒక నాకు ఒక నెలకు 50,000 ఇమ్మని కానీ, నెలకు 30,000 ఇమ్మని కానీ, నెలకు ఒక 1,00,000 రూపాయలు ఇమ్మని కానీ జనరల్గా కోర్టులో అడుగుతుంటారు.
అవును.
ఓకే, సో ఇక్కడ ఏమైంది అంటే ఏంటంటే ఈ భారతదేశంలో ఎవ్వరు మెయింటెనెన్స్ అప్లై చేసినా కూడా వాళ్ళు కోర్టు ముంగట భార్య కానీ భర్త కానీ ఇద్దరు వాళ్ళ అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే అఫిడవిట్ వేయాలి.
ఓకే.
ఓకే, అసెట్స్ అండ్ లైబిలిటీస్ అంటే ఏంది అంటే వాళ్ళిద్దరు వాళ్ళ పేరు మీద ఆస్తులు ఏంది, అప్పులేంది, వాళ్ళ మీద ఏం డిపెండెన్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం లోన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచి ఇన్కమ్ వస్తున్నది, షేర్ల ద్వారా ఇన్కమ్ వస్తుందా, డివిడెండ్ల ద్వారా ఇన్కమ్ వస్తుందా, లేకపోతే ఇంకెక్కడి నుంచి ఇన్కమ్ వస్తుందా, రెంటల్ ఇన్కమ్ వస్తుందా, జాబ్ చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, ఫ్రీలాన్సింగ్ చేస్తున్నారా, తర్వాత వాళ్ళకు ఉన్న లోన్స్, పర్సనల్ లోన్స్ ఏమున్నాయి, ఆ source of income, assets and liabilities, ఏమేమి అసెట్స్ ఉన్నాయి, అవి లైబిలిటీస్ కూడా, అప్పులు ఏమున్నాయి కూడా, దాంతోపాటు మనకి ఇంకా ఎంతమంది ఉన్నారు వాళ్ళ మీద, తర్వాత వీళ్ళకి ఏమన్నా డిసీజెస్ ఉన్నాయా, అంటే జనరల్గా ఏమన్నా రోగాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ వాళ్ళు మెన్షన్ చేయాలి కంపల్సరీ.
ఆస్తులు. ఓకే. ఓకే. వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మొత్తం. ఓకే. డిపెండెంట్ ఓకే.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి కొంతమంది డయాబెటిక్ ఉంటుంది, కొంతమందికి షుగర్ ఉంటుంది, కొంతమందికి పీసీఓడీలు ఉంటాయి, కొంతమంది క్రానిక్ డిసీజెస్ ఉంటాయి.
ఓకే.
అంటే ఒక రెగ్యులర్గా మందులు వాడుతుండాలి, ఆ మందుల కాస్ట్ అవుతుంటాయి కాబట్టి ఇవన్నీ అడుగుతారు.
ఓకే. ఓకే.
అడిగిన తర్వాత అది భర్త సబ్మిట్ చేయాలా, భార్య సబ్మిట్ చేయాలా, ఇద్దరు సబ్మిట్ చేయాలి.
భార్య సబ్మిట్ చేయాలి, ఇద్దరు.
దాన్ని ఇద్దరు సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఇద్దరు అసెట్స్ అండ్ లయబిలిటీస్ పరిశీలించి the judge will pass order, ఎంత ఇవ్వాలి అనేది పాస్ చేస్తారు.
అవునా? ఓకే. సో మనలో మనకి ఎవరికి వాళ్ళు డిసైడ్ అవ్వడానికి లేదు, జడ్జ్ మాత్రమే పాస్ చేస్తారు.
సో లేదు, అది మెయింటెనెన్స్ అనేది ఎప్పుడు కూడా కేసు టు కేసే ఉంటుంది, కేసు టు కేసే ఉంటుంది తప్ప ఖచ్చితమైన రూలు 50% ఇవ్వాలి, 25% ఇవ్వాలి, 30% ఇవ్వాలి అనే రూలు ఏ చట్టంలో రాసలేదు.
ఓకే. ఓకే.
సో ఒక మెయింటెనెన్స్ గురించి మాట్లాడేటప్పుడు ఏ కేసుకి ఆ కేసు మనం ప్రత్యేకంగా మాట్లాడాలి తప్ప మెయింటెనెన్స్ ఇంత పర్సంటేజ్ అనేది మాట్లాడడానికి లేదు.
ఓకే. ఓకే.
ఓకే, సో వాళ్ళకున్న అవసరాలను బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, ఓకే, వాళ్ళకున్న ఖర్చులను బట్టి, ఇక్కడ వ్యక్తి సంపాదించే శక్తిని బట్టి అక్కడ జడ్జి గారు డిసిషన్ తీసుకుంటారు, ఎంత రాయాలి అనేది, వీళ్ళు ఎంత అడుగుతున్నారు, ఎంత రాయాలి అనేది జడ్జి గారు డిసిషన్ తీసుకుంటారు.
ఓకే. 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 మీరు రెగ్యులర్గా చాలా కేసెస్ చూస్తూ ఉంటారు కదా సార్, ఏదైనా ఒక కేస్ని కేస్ స్టడీ లాగా మనకి ఇప్పుడు చెప్తారా మీరు చూసిన దాంట్లో ఇటువంటి కేసు?
ఓకే, ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, మీకు ఇప్పుడు ఒక హస్బెండ్ ఉన్నాడు అనుకుందాం, 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, వైఫ్ ఉంది. వైఫ్ వచ్చేసి మీకు జనరల్గా ఆమె హౌస్ వైఫ్ ఉంది అనుకుందాం.
ఓకే.
వాళ్ళిద్దరు గొడవ అయింది సపోజ్. గొడవ అయిన తర్వాత వాళ్ళు మెయింటెనెన్స్ ఆమె అప్లై చేసుకుంది, నా భర్త నన్ను చూడటం లేదు, మెయింటెనెన్స్ అప్లై చేసుకుంది. సో ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే మెయింటెనెన్స్ 1,00,000 రూపాయలు భర్త సంపాదిస్తున్నాడు కాబట్టి భార్య మెయింటెనెన్స్ అప్లై చేసుకుంది కాబట్టి 50,000 వస్తుంది, 40,000 వస్తుంది ఇట్లా అనుకుంటారు. అట్లా కాదు.
అవును. అవును.
అదే భార్య హైదరాబాద్లో నివసిస్తుంటే హైదరాబాద్లో అయ్యే ఖర్చులు ఎంత అవుతాయి, అదే భార్య వరంగల్లో నివసిస్తుంటే ఎంత అవుతాయి, అదే భార్య విలేజ్లో నివసిస్తుంటే ఎంత అవుతాయి. అంటే వాళ్ళ ఎక్స్పెన్సెస్కి అనుగుణంగా వాళ్ళ లైఫ్ స్టైల్కి అనుగుణంగా ఇస్తారు, అంతే తప్ప ఇది ఇట్లా ఫిక్స్డ్ ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక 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 అమ్మాయి విలేజ్లో నివసిస్తుంది అనుకుందాం భార్య, ఆ విలేజ్లోకి అయ్యే ఖర్చు ఎంత, దానికి ఒక విలేజ్లో నివసించడానికి ఒక 10,000 రూపీస్ ఖర్చు వచ్చింది అనుకో, 10,000 ఇచ్చేస్తారు.
అవును.
అదే వరంగల్లో వచ్చారు ఒక 20,000 ఖర్చు అయింది అనుకో, 20,000 ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే హైదరాబాద్కి వచ్చారు 25 అయింది అనుకుందాం సపోజ్, 25 ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే ఒరిజినల్గా వీళ్ళకి ఎంత ఖర్చు ఉండొచ్చు అన్న దాని మీదనే అట్లా డిసైడ్ చేస్తారు తప్ప
అది కూడా డైరెక్ట్గా జడ్జ్ మాత్రమే వాళ్ళకి డిసైడ్.
జడ్జి మాత్రమే డిసైడ్ చేస్తారు తప్ప దాన్ని అట్లా అట్లుంటుంది ఉండదు.
ఓకే. ఓకే. ఇండివిజువల్గా ఎవరు డిమాండ్ చేయడానికి లేదు అసలు. యా.
కొన్ని సందర్భాలలో కూడా ఏమవుతుందంటే ఇంకోటి మెయింటెనెన్స్కి సంబంధించి ఇంకోటి ఒకటి ఏంటంటే భార్య పని చేస్తుంటే మెయింటెనెన్స్ ఇవ్వాలా వద్దా అనేది కూడా ఒకటి ఉంటుంది అది.
అవును, చెప్పండి. ఓకే. మరి
సో జడ్జిమెంట్స్, supreme court judgements కొన్ని భార్య పని చేస్తుంటే కొన్ని ఇవ్వాలి అని చెప్తాయి, కొన్ని ఇవ్వద్దని కూడా చెప్తాయి.
అవునా? Depends upon the requirement.
చట్టంలో అయితే పని చేస్తుంటే ఎక్కడ ఇవ్వద్దు అని కానీ ఇవ్వాలని కానీ ఎక్కడ లేదు.
ఓకే, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్లో ఏంటంటే కొన్ని సందర్భాలు ఇమ్మని చెప్తుంది, కొన్ని సందర్భాలు ఇవ్వద్దని చెప్తుంది. అది కూడా based on the case to case.
Okay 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 okay
కానీ జనరల్ రూల్ ఏముంటుంది అంటే ఏంటంటే భార్య సంపాదించే శక్తి ఉంటే ఆమెకు మెయింటెనెన్స్ జనరల్గా అయితే గ్రాంట్ చేయరు, ఎందుకంటే ఆమెకు ఎర్నింగ్ Capacity ఉంది కాబట్టి గ్రాంట్ చేయరు.
okay okay got it. ఓకే.
కొన్ని సందర్భాల్లో హైలీ స్కిల్డ్ పీపుల్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, సీఏలు ఉంటారు, హైలీ స్కిల్డ్ ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళు పని చేయరు, చదువుతారు, ప్రొఫెషనల్ కోర్సులు చదువుతారు, పని చేయరు.
IT people కావచ్చు.
అట్లాంటి సందర్భాలలో కూడా మెయింటెనెన్స్ ఇవ్వకపోయే ఛాన్సెస్ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో ఇవ్వాల్సిన ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Okay okay
కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మెయింటెనెన్స్కి వచ్చినప్పుడు అది కేసును బట్టే డిసైడ్ చేయబడుతుంది. కాబట్టి అట్లా ఖచ్చితమైన ఇంత ఇవ్వాలనే రూల్ ఏం లేదు, ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఏదైనా జరగచ్చు.
okay okay sir, got it. Thank you so much. So guys, మీ అందరికీ అర్థమైంది కదా, మరి భార్య కనుక ఎప్పుడు కూడాను డిమాండ్ చేసే అయితే అర్హత లేదు అని చెప్పి క్లియర్గా నాగేశ్వరరావు గారు చెప్పడం జరుగుతుంది. కోర్టులోనే కేసు టు కేసు డీల్ చేయడం జరుగుతుందట. సో మంచి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఇలాంటి లీగల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV. This is Rajeev signing off.